నమస్తే, welcome to C K News. మంగళవారం రాత్రి షాద్ నగర్ చేరుకున్న బండి సంజయ్ చౌరస్తాలో కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బండి సంజయ్ మాట్లాడుతూ కేసీఆర్ నే గడగడలాడించి ఫామ్ హౌస్ లో కూర్చోబెట్టిన పార్టీ బీజేపీ పార్టీ, రైతుల తరపున పోరాడిన పార్టీ బీజేపీ పార్టీ, నిరుద్యోగుల తరపున పోరాడిన party B J P party, T S P S C paper leakage లో కొట్లాడి జైలుకు వెళ్లింది బండి సంజయ్ అని అన్నారు. రేపు ఢిల్లీకి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వెళ్తున్నాడని, అది టైం పాస్ కోసమని అన్నారు. ప్రజా సంకల్ప యాత్రలో ఆయన కేసీఆర్ పై నిప్పులు చెరిగారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎనభై రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు ఆరు గ్యారంటీలను అమలు చేయలేకపోతున్నారు. ఇప్పటి వరకు ఆ పార్టీ ఇచ్చింది రెండు గ్యారంటీలను మాత్రమే. రేవంత్ రెడ్డి మంచోడే కానీ ఆ పార్టీలో వంద మంది గ్రూపులు, వంద మంది ముఖ్యమంత్రులు, ఎవరికి వారే యమునా తీరే. ఆరు గ్యారంటీలను వీళ్ళు కరెక్ట్ గా అమలు చేస్తే భవిష్యత్తులో ఉద్యోగస్తులకు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు లేకుంటే ఒక్క పైసా కూడా రాష్ట్రానికి రాదు అని అన్నారు. గత అరవై సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీతో ప్రజలు విసిగి వేసారిపోయారని, ఆ పార్టీకి ఓటు వేసే బూడిదల పోసిన పన్నీరేనని అన్నారు. వెనుకబడిన పాలమూరు జిల్లాను అభివృద్ధి చేసి చూపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు జీకే అరుణ, మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి, షాద్ నగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అందే బాబయ్య ముదిరాజ్, నెల్లి శ్రీవర్ధన్ రెడ్డి, కకునూరు వెంకటేష్ గుప్తా, దేపల్లి అశోక్ గౌడ్, కుడుముల బాలరాజ్ ముదిరాజ్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న ఇప్పటికి ఎనభై రోజుల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి, అవునా కాదా? ఇంకా వారం రోజులైతే ఎన్నికల షెడ్యూల్ వస్తుంది, వస్తుందా రాదా? అది నాకు తెలుసు, మీకు తెలుసు, రేవంత్ అన్నకు తెలుసు, కాంగ్రెస్ పార్టీలకు తెలుసు. ఎనభై రోజుల ఎనభై రోజుల నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. అక్క అన్న మీ అకౌంట్లో పడ్డా అన్న పెన్షన్లు పడ్డా అన్న నాలుగు వేల రూపాయలు? మా అక్కలకు చెల్లెలందరికీ మహిళలందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు అకౌంట్లో వేస్తున్నాడు. వేసిండా అక్క మీకు? అక్క వేసిండా? మీ అకౌంట్లో చూసుకున్నారా? చూసుకోరు, మళ్ళీ వేసిండు చూసుకోరు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాడు, ఇచ్చిండా? రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాడు, చేసిండా? పదిహేను వేల రూపాయలు ఎకరానికి రైతు బంధు ఇస్తున్నాడు, ఇచ్చిండా? ఇల్లు లేనులకు ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు, ఇచ్చిండ్రా? ఉద్యోగాలు ఇస్తున్నాడు, ఇచ్చిండా అన్న? ఇక ఎనభై రోజులు అయిపోయా. ఎనభై రోజులు అయిపోయినాక రేపు ఏం చేస్తాడు? రేపు ఎల్లుండో ఇక వారం రోజుకో పలుకో ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. అప్పుడు ఏమంటారు కాంగ్రెస్ అంటే, ఏ మేము ఇద్దాం అనుకున్నామే, ఎన్నికల కోడ్ వచ్చింది అందుకే ఇయ్యలేదంటారు. ఇక అంటారా అన్నారా? ఇక మళ్ళీ మీరు ఏం చేస్తారు? ఏ పాపం ఇద్దాం అనుకున్నారట, అందుకే మళ్ళీ ఓట్లు గుద్దుతారు. అయిపోయి మళ్ళీ గుద్దినక్క గుర్తుకొని మీ కథ మీకు కాంగ్రెస్ వాళ్ళు కనబడితే ఒట్టే. ఇక వాళ్ళకి కర్ణాటకనే ఇస్తా ఇస్తాను ఒక్క పైసా ఇచ్చి రాడానా? మొత్తం కర్ణాటకలో ప్రజలందరూ రోడ్డు మీదకి ఎక్కి మీ గ్యారంటీలు కాదా భయ్, మేము మోడీ గ్యారంటీకి ఓటేస్తే మా బతుకులు బాగుపడేటి. ఈ రాహుల్ గాంధీని చూసి, ఆ పప్పు ముఖాన్ని చూసి, ఈ కాంగ్రెస్ ఫోటోలు దరిద్ర ముఖాలు చూసి మేము కర్ణాటకలో ఓటేస్తే మళ్ళా రోడ్డు మీదకి ఎక్కి బీజేపీ జిందాబాద్ అని చెప్పి ప్రజలు రోడ్డు మీదకి ఎక్కిరంటే తెలంగాణలో కూడా ఇవాళ ఆరు గ్యారెంటీలు అమలు కావన్నా ఇవాళ మోడీ గ్యారెంటీలు మాత్రమే ఈ దేశంలో అమలవుతున్న విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి. అరే అయోధ్యలో రామ మందిరం కడతానం, కట్టి చూపెట్టమన్నా. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేస్తానం, రద్దు చేసి చూపెట్టమన్నా. త్రిబుల్ తలాక్ను రద్దు చేస్తానన్నాం, రద్దు చేసి చూపెట్టమన్నా. ఇవాళ మహిళలకు అన్ని రకాల, ఇవాళ రైతులు చూడండి, ఇవాళ రైతులు చాలా మంది రైతులు చూడండి, ఇవాళ మీకు ఒక్క ఎకర డిఏపి కానీ యూరియా కానీ బస్తా మీద ఉన్న రేట్ ఎంత, మీకు వచ్చే రేట్ ఎంత, మీకు వచ్చే సబ్సిడీ ఎంతనో ఒక్కసారి ఆలోచించండి. ఒక్క ఎకరానికి దాదాపు ఇరవై వేల రూపాయలు సబ్సిడీ రూపేణ నరేంద్ర మోడీ గారు మీకు న్యాయం చేస్తాడు. ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం రాకుంటే మీకు ఒక్క ఎకరానికి ఇరవై వేల రూపాయలు అదనపు భారం పడుతున్న విషయాన్ని ఒక్కసారి రైతాంగం ఆలోచించాలి.